Hello friends, Brahmamudi serial July thirty first ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో అపర్ణ తన మనవడిని ఇంటికి తీసుకొస్తుంది కదా. ఈ రోజైతే వాటికి కంటిన్యూషన్ నడుస్తూ ఉంటుందండి. అలాగే వాడు ఈ రోజు వాళ్ళ అత్తయ్య గారిని చూసి తాతమ్మ అని పిలుస్తాడు. దీంతో అందరూ షాక్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయింది ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నిన్నంతా వాడికి అన్నం తినిపించడంతో సరిపోతుంది కదా. అది అయిపోయిన తర్వాత ఈరోజు మంచినీళ్ళు తాగమంటే ఇప్పుడు ఇలా నేను తాగేది, నేను మళ్ళీ పరిగెత్తాను అంటే, ఒరే నువ్వు మళ్ళీ పరిగెత్తే నేను పరిగెత్తలేనా, నాకు కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని అపర్ణ నాటకం ఆడి పిల్లోడికి వాటర్ తాగిస్తుంది అనమాట. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా సరే పదా నీకు రెస్ట్ తీసుకుంది కానీ బట్టలు మారుస్తా అని చెప్పి వాడిని లోపలికి తీసుకెళ్ళిపోతుంది. ఇంకా వాడు అట వెళ్ళగానే ఇందిరాదేవి గారు రాజు కావ్యాల దగ్గరికి వచ్చి పిలిచి వాడిని ఇంటికి తీసుకురమ్మని, తీసుకొని రావడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయేమో అని భయంతో ఊహించకుండా ఎలా తీసుకొచ్చారు అని చెప్పి వాళ్ళతో మాట్లాడి లోపలికి వస్తుంది. అలా ఏం లేదు అమ్మమ్మ గారు అని కావ్య చెప్తుంది. ఎందుకని అంటే, ఏం లేదా నానమ్మ, ముందు మనవణ్ణి దగ్గర చేసిన తర్వాత అమ్మ ఆటోమేటిక్గా వాడికి కనెక్ట్ అయ్యి కూతురుని రప్పిస్తుందని మేము ఇలా ప్లాన్ చేసాము, దీనివల్ల అపర్ణ ఎంత కోపపడుతుందో ఏంటో అని చెప్పి ఆవిడ కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళతో మాట్లాడి లోపలికి వస్తుంటే మన స్వరాజ్ పరుగు పరుగున వచ్చి ఇందిరాదేవిని చూసుకోకుండా గుర్తాడు. ఈ లోపల ఆవిడైతే చీర అప్పుడే వాడి కంటపడకూడదని చెప్పి చీర కొంగు ముసుగేసుకొని వస్తుంది. అలా వస్తుంటే రుద్రాణి అడుగుతుంది, అమ్మ ఎందుకు ముసుగేసుకున్నట్టు నీకు ఎందుకే అంటుందన్నమాట. ఇంకా వాడు గుర్తుడంతా ఆ కొంగు అంతా పోయి ఇందిరాదేవి గారిని చూస్తాడు. ఆ పిల్లోడు చూసి తాతమ్మ నువ్వా అంటాడనమాట. ఆ ఇక కావ్యరాజు అందరూ స్టన్ అయిపోతారు. ఇందిరాదేవి గుండె పట్టుకొని నిలబడిపోతుంది. వెంటనే సుభాష్, బాబు ఈ ఈవిడ నీకు తెలుసా, మా అమ్మని అలా ఎందుకు పిలిచావురా, నీకు ఈవిడ ముందే తెలుసా అని అడుగుతాడు. వెంటనే అపర్ణాదేవి, నీకు మా అత్తయ్య గారు ఎలా తెలుసురా అని అడుగుతుంది. దాంతో రాజ్ కావ్య ఇంకా వీడేం చెప్తాడో అన్నట్టుగా షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఆవిడ అలా పిలవమని మా అమ్మ చెప్పింది అని చెప్తాడు స్వరాజ్. దొరికేసాను దేవుడు అనుకుంటుంది అనమాట మన ఇందిరాదేవి గారు. ఇంకా కావ్యరాజ్ కవర్ చేయడం, అత్తయ్య అదేమిటంటే అంటే నువ్వు ఆగు కావ్య అని చెప్పి ఆ ఆపమంటుంది అపర్ణ. రుద్రానికి ఇంకా అనుమానం వచ్చి ఏం చెప్పిందిరా మీ అమ్మ అని అంటూ ఆరా తీస్తుంటే, ఈ చీ ఈవిడ నాకు నచ్చలేదు, నేను ఈవిడికి చెప్పను అంటాడు. సరే నాకు చెప్పు అని అపర్ణాదేవి అడుగుతుంది. మీరు ఆగండి అంటూనే, రే నువ్వు చెప్పరా మీ అమ్మ ఏం చెప్పిందిరా అని సూటిగా అడుగుతుంది. మా అమ్మ ఏం చెప్పింది అంటే మా అమ్మ ఏం చెప్పింది అంటే ఇలా బోండంలో ముసలుగా ఉన్న పెద్దవాళ్ళు కనిపిస్తే తాతమ్మ అని పిలవాలి అని చెప్పింది అని చెప్పి చెప్తాడు. ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు కనిపిస్తే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి, రోడ్డు దాటించాలి, ఇలాంటి మంచి అలవాట్లన్నీ చెప్పింది అని చెప్తాడు అనమాట. ఇంకా వాడు అలా చెప్పేసరికి రాజు కావ్య ఊపిరి పీల్చుకుంటారు. అప్పుడు దాకా కంగారు పడుతున్న అప్పు స్వప్న కూడా అమ్మయ్య అనుకున్నట్లు చూస్తుంటారు. ఇక వెంటనే మన స్వరాజ్ గారు, నేను కాసేపు ఫ్రెండ్ నువ్వు లోపలికి వెళ్ళి నేను కాసేపు ఈ అంకుల్ ఆంటీతో ఆడుకొని వస్తానని చెప్పి రాజ్ కావ్యాలని బయట పట్టుకొని బయటికి నడుస్తాడు. బాగా భయపడ్డారా, నేను మిమ్మల్ని ఆట పట్టించడానికి అలా చేశాను, మీరు ఆల్రెడీ గుళ్ళో చెప్పారు కదా ఇంట్లో ఎవరిని చూసినా చూడనట్టు చూడలేనట్లే నటించాలి అని అంటూ వాళ్ళకే జలకిస్తాడనమాట. అమ్మరావుడి అని ఇద్దరు కొట్టబోయి హత్తుకుంటారు.
వాడిని కొట్టబోతే వాడు మధ్యలోకి వెళ్ళిపోతారు. అయితే కాస్త దూరం నుంచి రుద్రాణి రాహుల్ వాళ్ళని గమనిస్తూ ఉంటారు. వీళ్ళని చూస్తుంటే ఏదో అనుమానంగా ఉందిరా అని కొడుకుతో అంటుంది. వీడికి అదేందో ఉందిరా, అదేంటో త్వరగా తెలుసుకుంటానని రుద్రాణి రాహుల్తో అంటుంది. అదేం లేదులే మమ్మీ, నువ్వు లోపలికి రా అంటారు. రాజ్ కావ్య బాబుని తీసుకొని లోపలికి నడుస్తారు. ఇంకోవైపు యామిని ఒక చోట నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో యామినిని డిన్నర్కి రెడీ అయింది రా అని చెప్పి వాళ్ళ అమ్మగారు పిలుస్తారు. బేబీ డిన్నర్ చేద్దాం రా అని పిలుస్తారు. అంటే యామిని అయితే లేదు, వాళ్ళ నాన్నగారు కూడా వచ్చి పిలిస్తే బావ వస్తాడు ఉండండి, ఆ బావ కోసం ఎదురు చూసి అందరూ కలిసి తిందాం అంటారు. ఒక టూ మినిట్స్ బావ వచ్చాక తిందామని యామిని అంటుంది. రాజు వచ్చాక తింటాడులే బేబీ రా మనం తిందామని వైదేహి అంటుంది. మా భర్త తినకుండా భార్య ఎక్కడైనా భోజనం చేస్తుందా అని అంటుంది. ఆ మాట అనేసరికి వైదేహి గారు వాళ్ళ ఆయన షాక్ అవుతారు. ఏంటి భర్త, నీకు ఇంకా పెళ్లి కాలేదు కదా అని అంటుంది. వెంటనే యామిని ఫిజికల్గా మాకు పెళ్లి కాలేదేమో కానీ మెంటల్గా నా బావ నా మెడలో మూడు ముళ్ళు వేశాడని నేను ఫిక్స్ అయ్యాను, మీరు కూడా ఫిక్స్ అవ్వండి అని అంటుంది. దాంతో వాళ్ళ యామిని వాళ్ళ నాన్నగారికి కోపం వచ్చి పైకి లెగుస్తారనమాట. యామిని నీకేమైనా పిచ్చి పట్టిందా, అసలు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా అని అంటాడు రఘునందన్ గారు. అర్థమవుతుంది డాడీ అంటుంది యామిని. ఏంటి అర్థమయ్యేది, ఇన్ని రోజులంటే రాజు నీతో పెళ్లికి ఒప్పుకున్నాడు కాబట్టి నిన్ను ఏమీ అనలేదు, పీటల మీద పెళ్లి అయిపోయిన తర్వాత కూడా తనే నీ భర్త అంటావేంటి, అంటే ఇంకా రాజు నీ జీవితంలోకి వస్తాడని అనుకుంటున్నావా అని అంటుంది వైదేహి గారు కోపంగా. తనే తనంతట పెళ్ళి ఆపుకున్నాడు, ఇక రాడు, మీకెందుకు మీరెందుకు అను ఆపుకున్నాడని ఆవిడ అంటుంది. రాడు అని మీరెందుకు అనుకుంటున్నారు మామ్ అని అంటుంది యామిని కోపంగా. ఎందుకు అనుకోవడం ఏంటి, నీతో పెళ్లి వద్దని ఆపిందే రాజు కదా, ఇంకెలా వస్తాడు అని అంటుంది వైదేహి. వస్తాడు మామ వస్తాడు, రాధే జీవితం అనుకునేలా ప్రేమించిన కృష్ణుడు రుక్మిణిని పెళ్లి చేసుకున్నట్లే ప్రాణంగా ప్రేమిస్తున్న కావ్యను వదిలేసి బావ నన్ను పెళ్లి చేసుకుంటాడు, పెళ్లి ఆపేసిన తనే నా మెడలో తాళి కడతాడు, మీరు చూస్తూ ఉండండి అని యామిని పిచ్చిపట్టినట్టు మాట్లాడుతూ ఉంటుంది. యామిని నువ్వు పిచ్చాన్లా ఆలోచిస్తున్నావు, ఒకసారి ఫూల్ అయ్యావా చాలదా అని అంటాడు వాళ్ళ నాన్నగారు రఘునందన్ గారు కోపంగా. నేను ఫూల్ కావడం కాదు డాడీ, ఈసారి ఆ కావ్యని ఫూల్ చేస్తా అంటున్నాను, నేను అనుకున్నది సాధించే తీరుతాను, చూస్తూ ఉండండి అని అంటుంది యామిని. అప్పుడే అంతే అప్పుడే రాజ్ ఫోన్ చేస్తాడు. అదిగో బావ ఫోన్ చేస్తున్నాడు, బావ హండ్రెడ్ ఇయర్స్ ఇలా తలుచుకోగానే అలా కాల్ చేశాడు అంటే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది అనమాట యామిని. హలో బావ ఎక్కడున్నావు అని అడుగుతుంది. నేను కళావతి గారి ఇంట్లో ఉన్నాను యామిని అంటాడు రాజు. ఇంకా అక్కడే ఎంతసేపు ఉంటావు బావ, నైట్ అయింది కదా ఇంటికి రావా ఏంటి, నీకోసం అందరూ డిన్నర్ చేయకుండా వెయిట్ చేస్తున్నావు, త్వరగా రా బావా అని అంటుంది యామిని. అది చెప్పడానికే కాల్ చేశాను యామిని, ఈరోజు ఇంటికి రావడం కొంచెం లేట్ అయ్యేలా ఉంది అని అంటాడు రాజు. కోపం వస్తుంది కానీ ఆపుకొని యామిని నటిస్తే ఎందుకు బావా లేట్ దేనికి, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతుంది రాజుతో ఫోన్లో. అంటే ఈరోజు అలాంటి ప్రాబ్లం ఏం లేదు, కళావతి గారికి ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను, ప్రైవసీ ఎప్పుడు దొరుకుతుందో తెలియదు కదా అందుకే లేట్ అవుతుంది అంటున్నాను, ఆంటీ వాళ్ళకి చెప్పు అని యామిని మాట్లాడుతున్నా కానీ ఫోన్ పెట్టేస్తాడు అనమాట రాజు. ఏమైంది బేబీ అంటారు వాళ్ళ అమ్మా నాన్న. ఇంకేమవుతుంది, కొత్త పెళ్లి కొడుకు పెళ్ళాం చుట్టూ తిరిగినట్లు దానికి ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేద్దామని చూస్తున్నాడు మమ్మీ, ఈరోజు కూడా ప్రపోజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడంట చా అని చిరాకు పడుతుంది యామిని.
ఇప్పటికైనా అర్థం చేసుకో యామిని, ఆ రాజ్ కావ్య విడిపోవడం అనేది జరగదు. వారి మధ్య ఉన్న తాళిబంధమే వాళ్ళని విడిపోకుండా కాపాడుతుంది. నువ్వు అనవసరంగా రాజు మీద ఆశలు పెంచుకుని తప్పు చేస్తున్నావు. ఇంతకాలం నువ్వు తప్పు చేసిన తప్పుడు దారులు వెళ్ళినా సమర్థించావు. పెళ్ళైన ఒక అమ్మాయి జీవితం పాడు చేయడం తప్పని తెలిసినా నువ్వే అగాత్యం చేసుకుంటావు అన్న భయంతో నీకు సహాయం చేశాం. కానీ పరిస్థితులు చూస్తుంటే రాజు నీకు సొంతం కాడని క్లియర్గా తెలుస్తుంది తల్లి. ఆ అబ్బాయితో వద్దు మనం రఘు అని రఘునందన్ గారు కోపంగా మాట్లాడుతూ ఉంటారు. రాజుకి నీ గురించి నిజం తెలిసిన రోజు మా మొహాలు మేము ఎక్కడ పెట్టుకోవాలో కూడా మాకు అర్థం కావడం లేదు. పిల్లలంటే తల్లిదండ్రులను తలెత్తుకునేలా చేయాలి, కానీ నువ్వు చేసిన పనులకు రాజు ముందు ఎక్కడ తలదించుకోవాల్సి వస్తుందో అని అనుక్షణం భయపడుతూనే ఉన్నాం. ఇకనైనా రాజుని వదిలేసుకోవడం మంచిది అని అంటాడు కోపంగా. రాతలో లేడని వదిలేసుకోవడానికి నేను రాదని కాదు డాడ్, యామినిని ఎలా అయినా దక్కించుకొని తీరుతాను. నాకు ఏదైనా కావాలి అంటే సొంతం అయ్యే వరకు విడిచిపెట్టను అని చెప్తుంది యామిని. ఆవిడ మాత్రం ఆ సైకో ప్రవర్తన మాత్రం వదిలిపెట్టట్లేదు అనమాట యామిని. నువ్వు చెప్పేది కాదు బేబీ, ఇక నువ్వు మేం చెప్పేది వినాళ్ళు నువ్వు చెప్పింది మేము విన్నాం, ఇప్పుడు నువ్వు మేము చెప్పేది వినాలి. ఎలాగో రాజు కావ్య విడిపోతే రాజు నీకే రాసి పెట్టుంటాడని నమ్ముతున్నావు అని సపోర్ట్ చేశాను. కానీ ఇంతవరకు ఏ ప్లాన్స్ చేయకుండా, అప్పటి వరకు ఏ ప్లాన్స్ చేయకుండా సైలెంట్గా ఉండు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అనమాట యామిని వాళ్ళ నాన్నగారు. యామిని మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంకా మనకు సీరియల్ అయితే అయిపోతుంది అనమాట. అంటే ఏం లేదు, రాజ్ కావ్య ఒంటరిగా పిల్లోడితో మాట్లాడుతుంది అనమాట. రాజ్ స్వరాజ్ నువ్వు ఈరోజు నా దగ్గర పడుకుంటా అన్నావు కదా, లేదు నువ్వు వెళ్ళి అత్తయ్య గారి దగ్గర పడుకో, నీ ఫ్రెండు బాగా దగ్గర అవుతుంది అని చెప్పి బాబుని వాళ్ళ అత్తయ్య గారి దగ్గర పడుకోవడానికి చెప్తుంది. అయితే నాకు చాక్లెట్ ఇస్తావా అంటాడు. చాక్లెట్ లేదులే కానీ ఈ ఎక్కువ తినకూడదంటే చా రేపొద్దున ఐస్ క్రీమ్ ఇస్తావా, ఐస్ క్రీమ్ ఇస్తే నేను వెళ్ళిపోతాను పడుకుంటాడు, వెళ్తాడు. రాజు కూడా కావ్య దగ్గరికి వచ్చి చెప్ మాట్లాడుతూ ఉంటాడు. చూసారా నేను ఎంత పని చేశాను, అమ్మకి దగ్గర ఎలా చేశారంటే మీరు లేదండి మీరు ఫిఫ్టీ పర్సెంటే చేశారు, ఇంకా చేయాల్సింది చాలా ఉంది అని అందరూ విషయాలు పట్టించుకుంటారు, నన్ను మాత్రం పట్టించుకోరు అన్నట్టుగా గొనుక్కుంటూ ఉంటాడు. అప్పుడే వాళ్ళ దగ్గరికి వాళ్ళ బాబాయ్ గారు వస్తారు. ఇంకా సీరియల్ ఇక్కడితో అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే ఆ పాప పే బాబు పేరెంట్స్ దొరికారు అని చెప్పి అప్పు ఫోన్ తీసుకొని వస్తుంది. అపర్ణ నేను మాట్లాడుతా ఇవ్వని చెప్పి కూతురుతో మాట్లాడుతుంది. ఇంక ఈరోజు జరిగిన ఎపిసోడ్ ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతుంది. ఇప్పటివరకు నా వీడియో చూసినందుకు thank you so much for watching.